మన ముఖ్య అతిథులుగా కె బ్రహ్మయ్య గారిని కూడా వేదిక మీద సాధారణంగా
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు మొదలు పెట్టడం జరిగింది. మన ప్రీతమ నాయకుడు, మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ నరసరావుపేట రూరల్ మండలంలో ఇసప్పాలెం గ్రామంలో గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఇక్కడ ప్రజలందరూ కూడా తెలుసు. మరి కార్యక్రమానికి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా చాలా విరివిగా రావడం జరిగింది. కార్యక్రమాన్ని ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి మరి డ్వా డ్వామా పీడీ గారు కానీ, అధికారులు, పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఆర్డీఓ గారు కూడా హాజరవడం జరిగింది. గ్రామానికి ఏదే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక వేదిక తయారు చేసుకొని అందరూ కూడా కలిసి కూర్చొని ఒక మెమోరాండం తయారు చేసి ఇస్తే గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మనం అధికారుల దృష్టికి తీసుకెళ్తే దాన్ని రేపు తర్వాత గ్రామాలను అభివృద్ధి చేసుకోవడానికి ప్రణాళిక అవసరం అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి ఆలోచన చేసి గ్రామ సభలు పెట్టడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో వారు చెప్పిన ప్రకారం ప్రతి గడపకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి, మరి వాటర్ కనెక్షన్ ఉండాలి, ఒక టాయిలెట్ ఒకటి ఉండాలి. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఇండియన్ గ్యాస్ కనెక్షన్, ఒక గ్యాస్ కనెక్షన్ ఒకటి కావాలి, వంట గ్యాస్ కనెక్షన్. ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు ప్రతి ఇంటికి ఉండాలి. అదేవిధంగా గ్రామాల్లో అందరికీ ఉపయోగపడేట్టు సీసీ రోడ్లు ఉండాలి, మరి స్ట్రీట్ లైట్లు ఉండాలి, వాటర్ సప్లై ఉండాలి. అదేవిధంగా ప్రతి గ్రామానికి మంచినీటి చెరువు ఉండాలి, ఆర్డబ్ల్యూ స్కీమ్ ఏర్పాటు చేసుకోవాలి, గ్రామాల నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళటానికి రోడ్లు సదుపాయాలు కలిగి చేసుకోవాలి. ఇవన్నీ కూడా మరి ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా మనం అందరం కూడా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవటానికి ఇవన్నీ కూడా మనకి పనికి వస్తాయి. అదేవిధంగా గ్రామాల్లో ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని, కార్పొరేట్ విద్యను అందజేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిని బిగించడానికి అందరూ కూడా మరి గవర్నమెంట్ ముందుంది. అదేవిధంగా ఇవాళ చూస్తే చదువుకునే బిడ్డలు ఎక్కడైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే మళ్ళీ విదేశీ విద్య కానుక ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి పదిహేను లక్షల రూపాయలు ఏ విద్యార్థులు అయితే విదేశాలకు వెళ్ళదలుచుకున్నారో చదువు కోసం వాళ్ళకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని గ్రామ సభలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందున్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ ముందుండి మన రాష్ట్రానికి మంచి మంచి నిధులు ఏర్పాటు చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా రాబోయే కాలంలో ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మరి గ్రామ సభల ద్వారా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం.